శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు వైశాఖ మాసపు ద్వాదశి, పైగా సోమవారం. ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. పూర్వం ఒక ఊరిలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. వాళ్ళ ఇంటి పెద్ద ప్రతిరోజు శివపూజ చేస్తూ తనకు ఉన్నంతలో నైవేద్యం చేస్తూ స్వామివారికి నైవేద్యం పెడుతూ తన పని తాను చేసుకుంటూ ఉండేవాడు. ఆ విధంగా ఎన్నాళ్ళ నుండో పూజలు చేస్తూ తన బాధను ఆ పరమేశ్వరుడికి వెళ్ళబోసుకుంటూ ఉండేవాడు. అయితే ఒకనాడు పార్వతీదేవి పరమేశ్వరుడితో, స్వామి, అతను అనేక సంవత్సరాలుగా ప్రతినిత్యము పూజలు చేస్తూ ఉన్నాడు కదా, మరి అతన్ని కరుణించి ఏదైనా వరం ఇవ్వచ్చు కదా అని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వుతూ ఊరుకుంటాడు. పార్వతీమాతకు కోపం వస్తుంది. ఏమిటి స్వామి ఆ నవ్వు? ఇప్పుడు మీరు ఆ భక్తుణ్ణి కరుణించి అతనికి ఉన్నటువంటి పేదరికం నుండి అతన్ను బయటపడవేసి బయటపడవేసి అతన్ని ధనవంతుణ్ణి కనుక చేయకపోతే నేను అస్సలు ఊరుకోను అని చెబుతుంది. అప్పుడు పరమేశ్వరుడు మరలా నవ్వి, దేవి, నీ కోరిక నేను కాదలనేను, కానీ జరగబోయేటటువంటి విపరీతాలు నీకు అసలు తెలియవు. ఎవరి కర్మఫలం వారు తప్పక అనుభవించాలి. అనుభవిస్తే కానీ వారి కర్మ పరిపక్వం చెందదు అని అంటాడు పరమేశ్వరుడు. అయినప్పటికీ అమ్మవారు వినలేదు, పట్టుబడుతుంది. పరమేశ్వరుడు ఇక కాదనలేక, దేవి, నీ కోరిక ప్రకారంగా అతన్ని ధనవంతుణ్ణి చేస్తాను. చేసే ముందు అసలేం జరుగుతుందో నువ్వే చూడు అంటూ అక్కడ మాయమయ్యాడు పరమేశ్వరుడు. అక్కడ మాయమై ఒక సాధువు వేషంలో ఆ పేదవాడి ముందు ప్రత్యక్షమై, నిన్ను రోజూ నేను గమనిస్తూ ఉన్నాను. ఎందుకలా సేవలు చేస్తూ ఉన్నావు ఆ పరమేశ్వరుడికి? భోళాశంకరుడు అన్నారే కానీ ఎప్పుడైనా కానీ నీపై కనికరించాడా? ఎందుకు వృధాగా ఆయనకు పూజలు చేస్తున్నావు? ఇక పూజలు చేయవద్దు అంటూ అతనికి ఒక వజ్రపు రాయను చేతికిచ్చి, ఇది అమ్ముకో, నీకు చాలా ధనం వస్తుంది, దాంతో హాయిగా నువ్వు నీ కుటుంబం బ్రతకవచ్చు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ సాధువు. ఆ వజ్రపు రాయిని చూసేసరికి మతిపోతుంది అతనికి. ఎన్నో కోరికలు అతని మనసులో మెలుగుతాయి. అది కొనాలి, ఇది కొనాలి అనుకుంటూ ఇంకేదో చెయ్యాలి అని ఊహిస్తూ ఎన్నో ఆశలతో ఇంటికి వస్తాడు. ఆ వజ్రపు రాయిను పెట్టెలో భద్రంగా దాస్తూ ఉంటే అంతలో అక్కడకు భార్య వస్తుంది. ఏమిటి అంటే జరిగింది చెప్పాడు అతను. ఆవిడకు కూడా దాని మీద విపరీతమైనటువంటి ఆశ పుట్టుకొస్తుంది. చీరలు, నగలు, ఇలా వంద కోరికలు ఆమె మెదడులోకి వస్తాయి. ఇద్దరికీ కూడా వాదనలు జరుగుతూ ఉంటాయి. భార్యను బయటకు గెంటబోతూ ఉంటే అదే సమయంలో తాగుబోతైనటువంటి అతని కొడుకు సరిగ్గా అక్కడకు వస్తాడు. చేతిలో ఉన్న ఆ వజ్రపు రాయిని చూసి, దాని వెలుగులను చూసి, ఇదేదో మంచి వజ్రపు రాయిలా ఉంది, చక్కగా దీనిని అమ్ముకొని నాకు చాలా డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో నేను చక్కగా తాగొచ్చు, జూదం ఆడుకోవచ్చు అని అనుకొని ఆ వెలుగులను పంచేటటువంటి వజ్రపు రాయిని నాకివ్వు, నేను తాగాలి, జూదమాడాలి, అప్పులు తీర్చుకోవాలి అని అంటాడు. అప్పుడు అతని మధ్య వారి తండ్రి మధ్య బాగా గొడవ అవుతుంది. పక్కనే ఉన్న కత్తి తీసుకొని తండ్రి మెడ మీద ఒకటి వేశాడు. అంతే, అక్కడికక్కడే కూలిపోయి చనిపోయాడు ఆ తండ్రి. అడ్డు వచ్చినటువంటి తల్లిని కూడా చంపేసి ఆ వజ్రపు రాయిని తీసుకొని అతను పారిపోతాడు. అది చూసినటువంటి దొంగలు కొందరు అతన్ని చంపి ఆ వజ్రాన్ని ఎత్తుకుపోతారు. అది చూసినటువంటి కొందరు రాజభటులు ఆ దొంగలను చంపేసి ఆ వజ్రపు రాయిను రాజుగారికి ఇస్తారు. దానిని చక్కగా చెక్కించి పూజించి కిరీటంలో పొదిగిస్తాడు ఆ రాజు. పార్వతి, చూసావా ఏం జరిగిందో? ఒక్క రాయి ఎన్ని బతుకులను ఎలా మార్చిందో, ఎన్ని బ్రతుకులను నాశనం చేసిందో, ఎన్ని ప్రాణాలను బలిగొందో చూసావు కదా. అసలు ఆ పేదవాడికి దుస్థితి ఎలా కలిగిందో చెబుతాను విను. ఆ పేదవాడు పూర్వం బ్రాహ్మణ వంశంలో జన్మించి భార్యను పిల్లలను హత్య చేశాడు. ఎవరికీ దానం ధర్మం కూడా చేయలేదు. భక్తి మాత్రం చాలా ఎక్కువగా మెండుగా ఉండేది. ఆ భక్తే ఈ జన్మలో నేటి వరకు ఇలా కొనసాగుతూ వచ్చింది. చేసినటువంటి కర్మఫలం నుండి బ్రహ్మదేవుడు సైతం తప్పించుకోలేడు. ఎన్ని ఆస్తులు ఇచ్చినా విధిని మార్చడం కుదరదు. అనుభవిస్తేనే కదా కర్మ తీరుతుంది. ఏ వస్తువు ఎక్కడికి చేరాలో, ఎవరికి దక్కాలో వారికే దక్కుతుందే తప్ప అర్హత లేనివాడు దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పొందలేడు. తాత్కాలికంగా విలువైనటువంటి వస్తువులు మన దగ్గర ఉన్నట్లుగా కనిపించినా వాటికి అర్హత లేకపోవడం చేత తొందరగానే అవి మన నుండి పతనమైపోతాయి. పేదవాడు మంచివాడు అనేది ఏదీ ఉండదు. గత జన్మలో భార్యా బిడ్డలను చంపివేశాడు. భార్య ఈ జన్మలో గయ్యాలయ్యింది. కొడుకు వ్యసనపరుడై తండ్రినే చంపాడు. అతను చేసినటువంటి కర్మఫలమే ఈ ఫలితం అంతా కూడాను. పుట్టుకైనా చావైనా తాను చేసుకున్న దాన్ని బట్టే వస్తుంది. ఇదే విధి అని పరమేశ్వరుడు సెలవిస్తాడు. ఇప్పుడు భక్త సిరియాలు కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కాంచీపురంలో సిరియాలు అనేటటువంటి ఒక వీర శైవ భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతినిత్యము ఐదుగురు జంగమయ్యలకు తృప్తికరంగా భోజనం పెట్టిన తరువాతే తాను భోజనాన్ని చేసేవాడు. అయితే ఈ విధంగా ప్రతిరోజు ఐదుగురు జంగమదేవరులకు వారు కోరినటువంటి భోజనం పెట్టి వారు కోరినటువంటి వస్తువులను ఇచ్చి వారందరినీ తృప్తిపరిచేవాడు. ఆ సిరియాలు భక్తి ఎంతటితో కనుక్కోవాలని పరమేశ్వరుడు ఒకనాడు జంగమదేవర వేషంలో సిరియాలుకు కనిపిస్తాడు. సిరియాలు ఆయనకు అర్ఘ్యపాద్యాదులను ఇచ్చి తమ ఇంటికి అతిథిగా భిక్ష స్వీకరించడానికి ఆహ్వానిస్తాడు. పరమేశ్వరుడు సిరియాలు ఇచ్చేటటువంటి ఆతిథ్యానికి అంగీకరించే ముందు ఆయన్ను మాటల్లో దింపి నెమ్మదిగా విషయం బయటపెడతాడు. నీ వ్రతం సంగతి విన్నాను. దానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా వ్రతభంగం కాకుండా నిర్వర్తిస్తున్నావని విని నేనెంతో సంతోషిస్తున్నాను. అలాగే నాకు ఒక వ్రతం ఉంది. కానీ దానిని నెరవేర్చే గృహస్థులు నాకింతవరకు ఎవరూ కనిపించలేదు.
మాంసాన్నింటిలో కూడా నరమాంసం చాలా రుచిగా ఉంటుందంటారు కదా. అంతేకాదు, మృగమాంసాన్ని తినే పులి కూడా అదృష్టవశాత్తు ఎప్పుడైనా మనుష్య మాంసం తిన్నట్లయితే అప్పటి నుండి ఇక మృగ మాంసాన్ని ఇష్టపడకుండా కేవలం నరమాంసం కోసమే దారి కాచి మరీ మనుషులను చంపుకు తింటుంది. కాబట్టి మాకు కూడా నరమాంసంతో భిక్ష ఇచ్చిన వారి ఇంటనే మేము భిక్ష స్వీకరిస్తాం, లేదంటే నీళ్లు తాగి ఉపవాసం ఉంటాం. మేము వ్రతం పట్టినప్పటి నుండి మా కోరిక ప్రకారం ఒక కోమలమైనటువంటి బాలకుని మాంసాన్ని మాకు వండి పెట్టేవారు లేక అప్పటి నుండి ఇప్పటి వరకు భోజనం చేయకుండా ఉపవసిస్తూనే ఉన్నాం. మా కోరిక తీర్చువారి కోసం వెతుక్కుంటూ ఊరూరా తిరుగుతూ ఉన్నాం. నీకు అలాంటి సామర్థ్యం కనుక ఉంటే మాకు భోజనం పెట్టు, లేదా వెళ్ళి వస్తాం అని అంటాడు. అలా లేవబోయినటువంటి జంగమదేవరను ఆపి, స్వామి, దీనికోసం మీరు ఇంత విచారం చెందడం ఎందుకు? నాకు పన్నెండేళ్ల పుత్రుడు ఉన్నాడు. అతని మాంసంతో మీకు భోజనం పెట్టి మిమ్మల్ని తృప్తిపరుస్తాను. కొంచెంసేపు ఇక్కడే విశ్రమించండి అంటూ సిరియాలు ఇంటికి వెళ్ళి భార్యతో విషయం చెప్పలేక తడబడుతూ నుంచొని ఉండిపోతాడు. ఆమె బలవంతం మీద ఎలాగో జంగమదేవర కోరిక గురించి చెబుతాడు. ఆమె లేచి, ఎందుకిలా బాధపడతారు? కోరినవాడు మహేశ్వరుడు, ఇచ్చువాడు నా హృదయేశ్వరుడు. మీ పుత్రుని మీద నాకున్నటువంటి స్వతంత్రం మీకు లేకుండా పోతుందా? ఇక ఆలస్యం చేయవద్దు అని చెబుతుంది. అలా ఒక పరిచారికను పంపించి పాఠశాలల్లో చదువుకుంటున్నటువంటి కుమారుణ్ణి ఇంటికి పిలిపిస్తారు. పాఠశాల నుండి వచ్చిన కుమారుణ్ణి తల్లి ఒడిలో కూర్చోబెట్టుకుని తల నిమురుతూ మంచి మంచి మాటలు చెబుతూ మధ్యలో భర్తకు సైగ చేస్తూ ఉంటుంది. వెనక నుండి కత్తితో కొడుకు తలకు తుంచమని చెప్పి సైగ చేస్తుంది. భర్త అలాగే చేయగా ఆమె నమ్మక ద్రోహం చేసి తెగవేసినటువంటి కొడుకు తలను దాచి శరీరంలోని మాంసం కండలను ముక్కలుగా కోసి రుచిగా వండి మిగతా భక్ష్యభోజ్య లేహ్యాలతో భోజనం సిద్ధం చేస్తుంది. శివపూజ చేసుకున్నటువంటి సిరియాలు జంగమదేవరును పిలుచుకు వస్తానని బయలుదేరుతాడు. ఒక చెట్టు కింద స్నానాత్యానుష్ఠానాలను పూర్తి చేసుకుని జపం చేసుకుంటున్నటువంటి ఆ జంగమదేవరును ఆపి, స్వామి దయచేయండి, సర్వము కూడా మీరు అడిగినవన్నీ సిద్ధమయ్యాయి, మీరెక్కడ ఉన్నారు అంటూ వెతుక్కుంటూ వస్తున్నాను అంటూ మర్యాదగా ఆహ్వానిస్తాడు. అప్పుడు ఆ జంగమయ్య, మా కోసం వెతకడం దేనికి? ఇక్కడ అక్కడ అని ఏమిటి? ఎక్కడ చూసినా మేమే ఉంటాం. అయినా మాలాంటి జంగమలకు మీ వంటి గృహస్థులు పట్టుకొమ్ములు అంటూ సిరియాలను మెచ్చుకుంటూ అతనితో పాటు బయలుదేరాడు. ఇంటికి వచ్చినటువంటి అతిథిని శివపూజ చేసుకోమని సిరియాలు చెప్పినా విననటువంటి అతని చేత తానే కావలసినటువంటి పదార్థాలన్నీ ఇచ్చి బలవంతంగా శివపూజ చేయించాడు. ఇక జంగమయ్య తన కోసం వండినటువంటి పదార్థాలు చూపించమని చెప్పి పట్టుబట్టగా సిరియాలు భార్య ఒక పాత్రలో బాలకుని మాంసంతో పాటు అలాగే మరికొన్ని వండినటువంటి కూరలను కూడా తీసుకొచ్చి ముందు పెడుతుంది. దానిని చూసిన జంగమయ్య, దీనిలో తలకాయ మాంసమేది? అదే కదా చాలా రుచిగా ఉంటుంది. మాంసం తినేవాళ్ళు పట్టణాలలో మాంసం అమ్మే కటిక వాళ్ళ నుండి మేక తలలు ఎంతో ఆశగా కొనుక్కొని తీసుకుపోవడం నేను చాలాసార్లు చూశాను. అది లేనటువంటి ఈ మాంసం నాకెందుకు అంటూ లేచి వెళ్ళబోయినటువంటి అతని బ్రతిమాలి ఆ శి ఆ యొక్క శిశువు శిరస్సును తెచ్చి, దేవా, ఇది కేశాలతో ఉంది. పూర్వం అగస్త్య మహర్షికి ఒక ముని నరమాంసం పెట్టి అతనిచే శపింపబడ్డాడు కదా, అందుకే ఇది మేము చేయలేదు. ఇప్పుడే ఈ తలను వడ్డించి తీసుకుని వస్తామని చెప్పి అతని భార్య కూడా ఆ తలకాయను తొందరగా వండి తీసుకుని వస్తుంది. ఆ కపట జంగమయ్య సిరియాలతో, ఓ శెట్టి, నువ్వు నీ అర్ధాంగి నా పట్ల కనపరుస్తున్నటువంటి దృఢభక్తికి, మీరు చాలా వేగంగా సమకూరుస్తున్నటువంటి పదార్థాలకు నేను చాలా సంతోషించాను. ఇక ఇంకొక పని, నా కుడి పక్కన నువ్వు కూడా కూర్చోవాలి. నీ అర్ధాంగి వడ్డిస్తూ ఉండగా మనిద్దరం కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా భుజించాలి. అలా అయితే సరి, లేదా నేను పోయి వస్తాను అంటూ మరలా లేవబోతాడు. ఇక నోట మాట రాక బాధపడుతూ ఉన్నటువంటి సిరియాల దగ్గరకు వెళ్ళి అతని భార్య, ఎందుకు ఇలా బాధపడుతున్నారు? మన చేతులారా మనం చంపుకున్న కొడుకు మాంసం తినడం తప్పవుతుందా? జంతువధ చేయువారు ఆ జంతువు మాంసం తాము భుజించినా తప్పు లేదని చెప్పి పెద్దలు చెబుతారు కదా అంటూ తనను కాస్త శాంతపరిచి ఇద్దరికి ఆసనాలు వేసి వెండి పల్లారాలలో కుమారుని మాంసంతో సహా సకల పదార్థాలను వడ్డించి ఆరగించమని చెబుతుంది. పరమేశ్వరుడు వారి భక్తిని మనసులోనే గొప్పగా మెచ్చుకుంటూ, ఇతను దేనికి వెనుకాడలేదు, ఇతని భార్య ఇతనికన్నా సాహసిగా ఉందే, ఇక స్త్రీలకున్నటువంటి మనోనిబ్బరం పురుషులకు ఉండదు కదా, వీళ్ళను మోసం చేయలేం అని ఆలోచించి సిరియాలతో, అవునోయ్ శెట్టి, ఇంట్లో అన్నీ సమకూర్చారు, ఇక మనం భోజనం చేయటమే తరువాయి. కానీ ఇంకొక గొప్ప లోపం ఉందోయ్, దానిని కూడా తీరిస్తే సుఖంగా నీతో పాటు విందును ఆరగించి నా దోవను నేను పోతాను. ప్రపంచంలో ఎవరైనా తమ ఇంట్లో విందును ఏర్పాటు ఏర్పాటు చేసినప్పుడు పుత్రమిత్ర కలత్ర దాస దాసీ జనాలతో ఆనందించాలి కదా. నీకు కుమారుడు ఉన్నాడు అని అని చెప్పావు, అతన్ని కూడా పిలువు, వారితో పాటు విందు ఆరగిద్దాం అని అంటాడు. అప్పుడు ఆ సిరియాలు కన్నీళ్లు ఉబికి వస్తూ ఉండగా దీనమైనటువంటి స్వరంతో, మహేష, నా స్థితి మీకు తెలిసి కూడా మీరు అడిగినటువంటి ఆ కోరిక కేవలం నన్ను తిప్పలు పెట్టడం కోసమే కదా. నాకు ఒక్కడే కొడుకున్నాడని వాడి మాంసమే మీకు విందుగా పెడుతున్నానని ముందే చెప్పాను, అదే చేశాను. ఇక వాడికి వాడిని నేను ఎక్కడి నుండి తీసుకురాగలను? వాడు ఎక్కడికన్నా వెళితే పిలిపించేవాడిని. చనిపోయిన కొడుకును ఎలా పిలవగలను? పిలిచినా వాడెలా వస్తాడు? ఈ ఆలోచనలన్నీ మానుకొని మీరు భోజనం చేయండి అని చెబుతాడు. దానికి ఆ జంగమయ్య మహా ఉద్రేకంతో లేచి బాగా కోపగించుకున్నవాడిలా, చిచి, నీవా? నీవు పుత్రకుతంత్రుడవు, అపుత్రస్య గతిర్నాస్తి అంటారు కదా, నీలాంటి గతిమాలిన వారింట్లో భోజనం చేయడం కన్నా ఇవాళకి పస్తులుండడం మేలు అంటూ విసుక్కునే ఆ జంగమయ్యకు సమాధానం చెప్పలేక సిరియాలు కూడా మౌనంగా ఉంటాడు. ఇక జంగమయ్య సిరియాలు భార్యను పిలిచి, తిరువెంగళాంబ, నీ మగడు ఎంత చెప్పినా వినడం లేదు. నువ్వైనా నా మాటను మన్నించి నీ చిన్ని కుమారుణ్ణి పేరు పెట్టి పిలువు. తల్లి పిలిచినటువంటి రాని కుమారుడు ఎవ్వరూ కూడా ఈ లోకంలో ఉండరు. బిడ్డలకు దేనికైనా అడ్డం ఉంటుందేమో కానీ మాతృప్రేమకు అడ్డం లేదు. జనని పిలిచినా పోయినటువంటి తనయుడు కూడా పరుగు పరుగున వచ్చును అంటూ ఆనత ఇస్తున్నటువంటి అతనికి మొక్కి మహాప్రసాదం అనుకొని తిరువెంగళాంబ ఇంట్లో అన్ని మూలలు తిరుగుతూ కొడుకును పిలుస్తూ ఉంటుంది. ఆ బాలకుడు సజీవుడై పరిగెత్తుకుని రాగా అతన్ని తీసుకుని జంగమయ్య ఉన్న ప్రదేశానికి వెళ్ళింది ఆవిడ. అక్కడ జంగమదేవర బదులు సకల పరివారంతో సదాశివుడు ప్రత్యక్షమవుతాడు. వారి భక్తికి మెచ్చి వారిని తన యొక్క ప్రమద ప్రమదగణంలో కలుపుకొని కాంచీపుర వాసులందరినీ కూడా కైలాసంలో స్థానం ఇచ్చేలా చేశాడు. ప్రమదగణంలో ఉన్నటువంటి సిరియాలకి కాస్త గర్వం ఎక్కువవుతుంది. అయితే ఆ గర్వాన్ని అణిచేందుకు పరమేశ్వరుడు ఒక ప్రయత్నం చేస్తాడు. అదేమిటి అంటే, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు అంతటి వాడే తన యొక్క భక్తిని మెచ్చి తన కుమారుని బ్రతికించి తనకు తన యొక్క బంధుమిత్ర గణంతో సహా శివగణంలో చోటిచ్చాడని అహంభావం చూపసాగాడు. ఆయనకు వచ్చినటువంటి గర్వాన్ని అణచాలని పరమేశ్వరుడు నిర్ణయించుకుంటాడు. ఒకనాడు, శెట్టి, మనం ఒకనాడు భూలోకానికి వెళ్ళి వద్దాం సరేనా అంటూ అతని చెయ్యి పట్టుకుని ఇద్దరు జంగమ రూపాలలో నిమ్మవ్వ అనే ఆవిడింటికి వెళతారు. వారిని చూసి ఆవిడ ఎంతో సంతోషించి, మా ఇంటిని పావనం చేయడానికి వచ్చినటువంటి భూరుద్రులు మీరు, మీరు మా ఇంట భిక్ష తీసుకోండి అంటూ వారిని ప్రార్థించి వారిరువురికి కూడా శయ్యను పరిపించి కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి, నేను ఈ లోపల వంట చేసేసి స్నానానికి అన్ని ఏర్పాట్లు చేస్తానని చెప్పి తన పనిలో తాను నిమగ్నమై ఉంటుంది. వారిరువురు సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా నిమ్మవ్వ వంట పూర్తి చేసి వారి స్నానానికి నీరు సరిపోవని చెప్పి కడవ తీసుకుని ఏటికి వెళుతుంది నీళ్లు తీసుకురావడానికి. ఇక నిమ్మవ్వకు ఒక్కడే కొడుకున్నాడు. అతను పశువులు కాయడానికి వెళతాడు. అయితే అతనికి మధ్యలో ఆకలి వేసి ఇంటికి వచ్చి అమ్మా అమ్మా అంటూ పిలుస్తూ తల్లి కోసం వెతుకుతాడు. నిమ్మవ్వ కనిపించలేదు. కానీ అతనికి ఒక పళ్ళెంలో అతిథుల కోసం చేసి పెట్టినటువంటి బూరెలు కనిపిస్తాయి. అయితే పాపం ఆ కుర్రవాడికి ఆకలి వేయడం వలన వాటిని గబగబా రెండు తీసుకొని తింటూ బయటకు వెళుతూ నీళ్లు తీసుకొని వస్తున్నటువంటి తన తల్లి కంటపడతాడు. ఆమె కొడుకును చూసి, ఓరి కుక్క, భక్తుల కోసం సిద్ధం చేసిన వంటలను నువ్వు ముట్టుకొని తింటావా? నీలాంటి కొడుకు ఉంటేనేమి లేకుంటే ఏమి అంటూ కోపంతో అతన్ని చావగొట్టి గాడిలో తోసివేసి ఆ శవంపై ఒక తొక్కు కప్పి శుచిగా మరలా స్నానం చేసి మరలా పరిశుద్ధంగా వంటలన్నీ చేస్తుంది. తిరిగి మరలా నీరు తీసుకురావడానికి ఏటికెళుతుంది. ఈ లోపల పరమేశ్వరుడు సిరియాలను తీసుకుని గాడి దగ్గరకు వెళ్ళి నిమ్మవ్వ కొడుకు మీద కప్పినటువంటి ధూళిని ఊది ఆ శవాన్ని చూపించి సిరియాలతో, సిరియాలు చూసావా, మన కోసం సిద్ధం చేసినటువంటి పదార్థాలు ఈ కుర్రవాడు ముట్టుకొని అపవిత్రం చేశాడని వీడిని గోతిపాలు చేసి మరలా వంట చేసి మన స్నానానికి నీరు తీసుకురావడానికి వెళ్ళింది అంటూ ఆ అవ్వ చేసినటువంటి సాహస కృత్యాన్ని అతనికి చెప్పి మరలా ఏమీ తెలియనట్లుగా వచ్చి అక్కడ పడుకుంటారు. ఇంతలో ఆ అవ్వ వచ్చి లేచి స్నానం చేసి వేగంగా శివపూజ కానివ్వండి, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది కదా, బాగా ఆకలిగా ఉండుంటుంది అని వారికి శివపూజ సామాగ్రి సిద్ధం చేస్తూ ఉంటుంది. వారు కూడా స్నానాలు చేసి విభూది రుద్రాక్షలు ధరించి శివపూజ చేసి అవ్వ వడ్డించిన పదార్థాలు భుజించడానికి ముందే, అవ్వా, నీ కొడుకు ఇంతకు ముందు ఇక్కడికి వచ్చి నీకోసం వెతికి నువ్వు కనిపించక ఎటో వెళ్ళిపోయాడు. పాపం ఎంత ఆకలిగా ఉన్నాడో ఏమిటో. అలాంటి పిల్లాడిని విడిచిపెట్టి మేం భుజించడం మంచిది కాదు. అతన్ని కూడా పిలిచి తీసుకొనిరా, మేం ముగ్గురం కలిసి తింటాం. అప్పటిదాకా మేము ఆగి ఉంటాంలే, తొందరగా వెళ్ళి మీ పిల్లవాడిని పిలుచుకొనిరా అని చెబుతాడు శివయ్య. ఆ మాటలు విన్నటువంటి నిమ్మవ్వ, ఓ నీలకంఠ, నన్నెందుకు మాయ చేయాలనుకుంటున్నావు? ఆడదాన్నని నన్ను భ్రమలో పడేస్తావా? నీ వేషాలిక మానుకో. నేనేమన్నా సిరియాలనుకున్నావా? కొడుకును చంపి మరలా నిన్ను మెప్పించి తిరిగి ఆ కొడుకుతో నువ్విచ్చే కైలాసం నాకేం అక్కర్లేదు. నా కొడుకు స్వయంకృతాపరాధ దోషంతో చనిపోయాడు. వాడి పాపం వల్లే వాడు పోయాడు. అలాంటి పాపిష్టి కుమారుడు నాకు అవసరం లేదు. నేను వాడిని పిలవను, వాడు రాడు. పొద్దుపోతుంది, మీరు భోజనం చేయండి. నా కొడుకు మాట అసలు మీకెందుకు? పాపాత్ముడు చావక బతుకునా, చచ్చినవాడు మరలా వచ్చినా వచ్చినా నేను మెచ్చనా మెచ్చను కదా. ఇక ఆలస్యం చేయకండి, మీరు భోజనం చేయండి అని చెబుతున్నటువంటి నిమ్మవ్వ ధైర్య స్థైర్యాలకు అక్కడ ఉన్నటువంటి సిరియాలు సిగ్గుపడి ముఖం దించుకుంటాడు. అతను అలా నిశ్చేష్టుడై ఉండగా పరమేశ్వరుడు పార్వతీదేవి సమేతంగా ప్రత్యక్షమవుతాడు. అది చూసినటువంటి నిమ్మవ్వ, పరమేశ్వర, ఏమిటయ్యా నీ లీలలు? ముందేమో ఒక కొంటె వేషంతో రావడం, మమ్మల్ని భ్రమలో పెట్టడం, తర్వాత మరలా నీ నిజరూపాన్ని చూపించి రారమ్మంటూ పిలవడం, వరాలను కోరుకోమనడం, నీ ఈ పనులు నాకు తెలియనివి కావు స్వామి. నేను మనిషినైనా నీ మాయలకు మాత్రం లొంగను. నువ్వు నా ఇంట భోజనాని కోసం వచ్చావు కదా, రెండుసార్లు నా చేత వంట కూడా చేయించావు. ఇప్పుడు భోజనం కనుక మానుకొని ఇలా మాయా రూపాలను కనుక చూపిస్తే నేను ఊరుకోను సుమా. నీకు ఇదివరకు భక్తుల్లాగా నేను నీ మాయోపాయాలకు లొంగి నువ్విచ్చే వరాలకు సంతోషించి ఈ లోకంలో చిరకాలం బ్రతికి చివరి కైలాసాన్ని చేరేదాన్నైతే కాదు. నువ్వు ఒకవేళ ఇప్పుడే కైలాసానికి రమ్మన్నా నేనైతే రాను. ఇంకేమీ వేషాలు వేయకుండా తిన్నగా కూర్చొని నేను వండినటువంటి వంటలన్నీ కూడా ఆరగించి మరీ వెళ్ళండి. అప్పటి వరకు మిమ్మల్ని వదలనే వదలను, అలాగే కదలనివ్వను అంటూ పట్టుబడుతుంది. పరమేశ్వరునికిక వేరే దారి లేక ఆమె వడ్డించినవన్నీ కూడా తింటూ తన గర్వానికి సిగ్గుపడుతున్నటువంటి సిరియాలను గమనిస్తూ, నువ్వెందుకింత చిన్నబోతున్నావు? పన్నగభూషణుని భక్తుల చరిత్రలు ఎప్పుడూ వినలేదా ఏమిటి అంటూ పరమేశ్వరుడు సిరియాలకున్నటువంటి గర్వాన్ని ఈ విధంగా అణిచివేశాడు. ఇక వీరశైవులలో మహాభక్తుడైనటువంటి గుగ్గుల కలశనాయనార్ గురించి తెలుసుకుందాం.
పూర్వం చోళదేశమున తిరుక్కడ అనే ఊరిలో గుగ్గుల కలశనాయనారు జన్మించాడు. ఆయన బ్రాహ్మణుడు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఈశ్వరుని పేరు అమృతఘటేశ్వరుడు. దేవతలు, అసురులు అమృత కలశంతో ఆ ఊరు వచ్చారు. వారు ముందుగా స్నానం చేయాలి అని అనుకుంటారు. ఆ కలశాన్ని నేలపై ఉంచి నది కోసం స్నానానికి వెళతారు. వారు తిరిగి వచ్చి ఆ కలశాన్ని తీసుకుందామంటే నేల నుండి అది పైకి రాలేదు. ఆ కలశం లింగంగా మారుతుంది. అందుకని ఆ లింగాన్ని అమృతలింగం అంటారు. మార్కండేయుడు ఆ లింగం వద్దనే తపస్సు చేసి తన పదహారో ఏట అమరుడయ్యాడు. ఇక్కడ అమ్మవారి పేరు అభిరామి అమ్మన్. అభిరామి పట్టార్ అనే భక్తుని ఎడల ఆ తల్లి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని వర్షించింది. రాజుగారి ఆగ్రహం నుండి అతన్ని తప్పించేందుకు ఆ తల్లి అమావాస్యను పౌర్ణమిగా కూడా మార్చింది. గుగ్గులు కలశనాయనారు ఈ ఆలయమున పరమేశ్వరునికి ప్రతిదినము కూడా గుగ్గిలంతో ధూపం వేస్తూ పూజ చేసేవాడు. ఆ కారణం వలన అతనికి గుగ్గులు కలశనాయనార్ అనే పేరు వచ్చింది. గుగ్గిలంతో పరమేశ్వరునికి ధూపాన్ని సమర్పించడం గొప్ప సేవగా భావించేవాడు అతను. అందువలన చేతిలో ఒక చిన్న కుంపటి అగ్ని గుగ్గిలం పుచ్చుకొని నిరంతరం శివునికి గుగ్గిలం ధూపం వేస్తూ అర్చిస్తూ గడిపేవాడు. ఆ యొక్క భక్తుని సేవా విశేషం, అతని శివార్చన, అతనుకున్నటువంటి తపన పరమేశ్వరుణ్ణి పరవశింపచేసేవి. అతని పరమభక్తి విశేషాలు ప్రపంచానికి చూపాలనుకుంటాడు. ఇక పరమేశ్వరుని యొక్క సంకల్పమున నాయనారు కటిక పేదవాడవుతాడు. ఆస్తంతా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. తర్వాత కుటుంబం పస్తులుంటుంది. అయినా నాయనారు మాత్రం తన గుగ్గిలం సేవలు మానలేదు. ఒకరోజున భార్య ఇలా అనుకుంటుంది, ఉన్నన్నింటినీ అమ్మివేసుకున్నాం, ప్రతి స్త్రీ భర్త చనిపోయినంత వరకు అట్టి పెట్టుకోవాల్సినటువంటి మంగళసూత్రం మాత్రమే మిగిలింది, భర్త పిల్లలు ఆకలితో నకలకలాడుతున్నారే అని అనుకుంటూ ఆలోచించుకొని మెడలో పుస్తలకు బదులుగా పసుపు ముంచుకొని తన బంగారు మాంగళ్యాన్ని భర్తకు తీసిచ్చి, దీన్ని నమ్మి ధాన్యం తీసుకొని రండి అంటూ భర్తను ప్రార్థిస్తుంది. అతను అది పుచ్చుకొని అంగడికి బయలుదేరుతాడు. బజారుకి వెళుతూ ఉండగా ఒక వర్తకుడు గుగ్గిలం మూటలను భుజాల మీద వేసుకొని వాటిని విక్రయిస్తూ ఉండగా ఎదురు రావడం చూస్తాడు గుగ్గిల నాయనార్. నాయనారు ధాన్యం కొనడం కంటే దేవుని సేవకు ఉపయోగపడేటటువంటి గుగ్గిలం కొనడం చాలా మంచిదని అనుకుని మంగళసూత్రాన్ని అతనికిచ్చి వర్తకుడి నుండి గుగ్గిలం మూటలను కొని వాటిని ఆలయానికి తీసుకుని వెళ్ళి యథారీతిగా గుగ్గిలం ధూపంతో తపోమగ్నుడవుతాడు. క్షుద్బాధ తట్టుకోలేక నాయనారు యొక్క పిల్లలు అలసిపోయి పడుకుంటారు. జామురాత్రి గడిచినా భర్త ఇంకా ఇంటికి రాలేదు అని అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటుంది ఆయన భార్య. అప్పుడు నాయనారు ఆ ఆలయంలో తపోనిమగ్నుడవై ఉంటాడు. ఇక చేసేది లేక ఆయన భార్య దైవాన్ని ప్రార్థివ్వడం మొదలు పెడుతుంది. తనకు అతి పవిత్రమైనటువంటి మాంగళ్యాన్ని కూడా తన భర్త పిల్లల ఆహారం కోసం పసుపు కొమ్ముతో సరిపెట్టుకొని మరీ ఇచ్చాను. అయినప్పటికీ ఓ పరమేశ్వర, ఇలా ఎందుకు జరుగుతుంది అని స్వామిని ప్రార్థిస్తుంది. ఆమె ప్రార్థనకు, నాయనారు భగవత్ సేవానిష్టకు, వారి మంచితనం, పవిత్రతకు పరమేశ్వరుడు చాలా సంతుష్టి చెందుతాడు. తరువాత సకల సౌభాగ్యాలను ఇస్తున్నానంటూ ఆమెకు కలలో కనిపించి పరమేశ్వరుడు ఇలా అంటాడు.
అమ్మా, నీకు ఇక ఎలాంటి బాధ ఉండదు, నీకు సకల సౌభాగ్యాలను ప్రసాదివ్వబోతున్నాను అని చెబుతాడు. ఆమె మేల్కొనగానే ఆమె ఎంతో ఆశ్చర్యపడినట్లుగా వారి గృహమంతా కూడా సకల సంపదలతో నిండిపోయి ఉంటుంది. వెంటనే ఆమె పరవశంతో పరమేశ్వరుణ్ణి స్తుతిస్తుంది. ఆయనపై పాటలు పడుతుంది పాటలు పాడుతుంది. మహానందభరితురాలై వెంటనే వంట చేసి తన బిడ్డలకు అన్నం పెట్టి భర్త రాక కోసం వేచి చూస్తూ ఉంటుంది. అక్కడ ఆలయంలో పరమేశ్వరుడు నాయనారును ఆకలితో ఉన్నావు, ఇంటికి వెళ్ళి భుజించు అంటూ ఆదేశిస్తాడు. ఇంటికి వెళ్ళగా అతనికి ఆశ్చర్యపడతాడు. ఈ భాగ్యమంతా ఎలా వచ్చింది అని భార్యను అడిగాడు. ఆమె జరిగిందంతా చెబుతుంది. అంతటి శివానుగ్రహానికి అక్కడకు చేరినటువంటి శివభక్తులతో కలిసి శివుణ్ణి బహుదా కీర్తిస్తాడు. ఇక నాయనారు ఆ సంపదను తనదిగా భావించలేకపోతాడు. అదంతా పరమేశ్వరుడిది, దీనిని శివభక్తులకే వినియోగించాలని అనుకుంటూ అతని యొక్క నిరంతర సేవను కొనసాగిస్తాడు. ఒక రోజున నాయనారు తిరుప్పనందాల్ అనే దేవాలయాన్ని సందర్శించుకుందామనుకుంటాడు. అరుణ సతీషుని దేవాలయం అక్కడే ఉంటుంది. ఒక రాక్షసుని కుమార్తె తాటక పుత్రునికై అక్కడ శివలింగాన్ని రోజు అర్చిస్తూ ఉండేది. ఒక రోజున ఆ లింగాన్ని పుష్పహారంతో అలంకరిద్దామని పూలదండను ఎత్తి పట్టుకోబోతుంది. ఆమె వస్త్రం నడుము నుండి జారబోతుంది. ఆ వస్త్రాన్ని రెండు మోచేతులతో అడ్దిం పెడుతుంది. అందుకని ఆమె చేతులు పైకెత్తలేకపోతుంది. ఆమెకు కలిగినటువంటి ఆ అసౌకర్యానికి తొలగించేందుకు పరమేశ్వరుడే ఒక పక్కకు ఒరిగి ఆమె దండను స్వీకరిస్తాడు. అప్పటి నుండి ఆ లింగం అలాగే ఒరిగిపోయి ఉంటుంది. చాలామంది ఆ లింగాన్ని సరిచేయాలని ప్రయత్నిస్తారు, కానీ వీలు కాలేదు. రాజుగారు ఆ వంపుకు మోకులు తాళ్ళు కట్టించి ఏనుగులతో లాగిస్తారు. అయితే ప్రయోజనం ఉండదు. రాజుగారికి ఇక ఏం చేయాలో పాలుపోదు. ఆ సంగతి గుగ్గులు కలశనాయనాருக்கு తెలుస్తుంది. అక్కడికి వెళ్ళి నేను కూడా కొంచెం ప్రయత్నిస్తానని చెప్పి ఆ శివలింగానికి ఉన్నటువంటి వంపును తాడుతో బిగించి ఆ తాడు కొసను తన మెడకు కట్టుకొని శివధ్యానం చేస్తూ లాగుతాడు. అలా చేసినటువంటి వెంటనే ఆ లింగానికి ఉన్నటువంటి వంపు సరైపోయి యథాస్థితికి వస్తుంది. దేవతలందరూ కూడా పుష్పవృష్టిని కురిపిస్తారు. రాజు దానిని చూసి ఇతను భక్తి అనేటటువంటి తాడుతో ఈ విధంగా చేయగలిగాడు అని అర్థం చేసుకొని నాయనారును ఎంతగానో గౌరవించి అనేక విధాలుగా కీర్తిస్తాడు. నాయనారుకున్నటువంటి భక్తి ప్రపత్తులు ప్రపంచమంతా కూడా వెల్లడవుతాయి. కొన్ని దినాలకు వాగేశ నాయనారు, జ్ఞాన సంబంధ నాయనారు అక్కడికి వెళతారు. గుగ్గులు కలశనాయనారు వారిద్దరిని అనేక విధాలుగా సేవించి జీవించి ఉన్నంతకాలం శివసేవలో గడిపి అంత్యమున శివ సాయుధ్యాన్ని పొందాడు. ఈరోజు శివకథలను విన్నారు కదండి. ఆ పరమేశ్వరుని యొక్క అను అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.